భారత్, రష్యాలు తమ వైమానిక రక్షణ భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి. రెండు దేశాల మధ్య తదుపరి తరం యుద్ధం విమానాల నెక్స్ట్ జనరేషన్ ఫైటర్ జెట్స్ తయారీకి సంబంధించి కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.
రెండు దేశాల మధ్య తదుపరి తరం యుద్ధం విమానాల నెక్స్ట్ జనరేషన్ ఫైటర్ జెట్స్ తయారీకి సంబంధించి కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఈ విషయాన్ని భారత్కు చెందిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ధృవీకరించింది. నూతన యుద్ధ విమానాల తయారీ కోసం రష్యాతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్ఏఎల్ ప్రతినిధి వెల్లడించారు. MiG-21 నుంచి Su-30 MKI fighter జెట్ల వరకు దశాబ్దాలుగా కొనసాగుతున్న ఉమ్మడి సహకారాన్ని ఆయన గుర్తు చేశారు. ఈ బంధాన్ని కొత్త రంగాలకు, ముఖ్యంగా ఐదు తరం స్టెల్త్ ప్లాట్ఫారంలు, Su-57 వంటి వాటికి విస్తరించడానికి తాము సిద్ధంగా ఉన్నామని హెచ్ఏఎల్ అధికారి స్పష్టం చేశారు. భారత్ రష్యా సంబంధాలకు కొత్త ఉత్సాహం. రష్యా ప్రభుత్వ వార్తా సంస్థ అడిగిన ప్రశ్నకు హెచ్ఏఎల్ ప్రతినిధి సమాధానమిస్తూ, రష్యాతో కలిసి పనిచేయడం మాకు చాలా సౌకర్యంగా ఉంది. మా వైపు నుంచి ఎటువంటి సమస్య లేదు. MiG-21, Su-30 MKI యుద్ధ విమానాల ఉమ్మడి ఉత్పత్తి ద్వారా ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలు ఏర్పడ్డాయని అన్నారు. రష్యా నిపుణులు తమకు చాలా సహాయం చేస్తున్నారని, తాము యాక్టివ్గా అనుభవాన్ని పంచుకుంటున్నామని ఆయన తెలిపారు. హెచ్ఏఎల్ రష్యా భాగస్వామ్యం నేపథ్యం. భారత వైమానిక దళం ఐఏఎఫ్ తమ యుద్ధ విమానాల ఆధునికీకరణపై సీరియస్గా దృష్టి సారించిన సమయంలో ఈ కీలక ముందడుగు పడింది. వైమానిక దళంలో స్క్వాడ్రన్ల కొరత, పెరుగుతున్న ప్రాంతీయ భద్రత ముప్పు నేపథ్యంలో ఈ భాగస్వామ్యం మరింత కీలకంగా మారింది.